ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం ఏడవ అధ్యాయము. భగవంతుడు జగత్తును సృష్టించి తనచే సృజింపబడిన జీవులు సంసారము నుండి తరించి తనను పొందగలందులకు గాను సాధువులను పుట్టించెను. వారిని సామాన్యులు గుర్తించలేరు. సాధువుల యందు డాంబికత్వము ఏమాత్రము ఉండదు. కనుక సాధువులు పామరులు చేయు అవమానములను సహింతురు. కొంతకాలానికి వారే వీరికి శిష్యులయ్యెదరు. బంగారము కూడా పరీక్షకులచే కాల్చి పుటము వేయబడును. అట్లు చేసిననే దాని విలువ తెలుస్తుంది. అలానే సమర్థుల వారును షేగాం ప్రజలచే మొదట అవమానింపబడిరి. వారిని అవమానించిన వారే చివరకు వారిని ప్రాణముతో సమానముగా భావించి పూజించి తరించిరి. ఈ విషయమునే ఈ అధ్యాయములో చెప్పబడుతుంది. షేగాం గ్రామములో ఉండు పటేళ్లలో ఖండు పటేల్ ఎక్కువ కీర్తి ప్రతిష్టలు కలవాడు. అతనిని గణేష్ ఖండు అని పిలుస్తారు. వారి వంశము వారు పూర్వము నుండి శ్రీమంతులు. సాధువులను సేవించుటయందు చాలా ఉత్సాహం కలవారు. వారి వంశములో మహదాజీ పటేల్ అనునతడు మూల పురుషుడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు కడతాజీ, చిన్నవాడు కుకాజీ. వీరు పాండురంగని భక్తులు. వీరు కూడాను గోమాజీ అను సాధువు వద్ద గురూపదేశం పొందినవారే. పెద్దవాడైన కడతాజీకి ఆరుగురు కుమారులు కలరు. కుకాజీకి మాత్రం సంతానము లేదు. అన్నగారైన కడతాజీ కొంతకాలానికి మృతి చెందెను. కుకాజీయే అన్నగారి ఆరుగురు పిల్లలను తన సొంత కుమారుల్లాగా ప్రేమతో పోషిస్తూ ఉన్నాడు. కుకాజీకి పెత్తనం వచ్చిన తరువాత వారి సంసారము దినదినముగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ధనధాన్యములకు మితి లేదు. కుకాజీ వృద్ధాప్యము వలన ఇంటి వ్యవహారాలన్నింటినీ పెద్దవాడైన ఖండు పటేల్ చూసుకుంటూ ఉన్నాడు. అప్పటి నుండి ఖండు అనువాడే సమస్త గృహ కృత్యములను స్వతంత్రంగా నిర్వహిస్తూ ఉండేవాడు. ఇతడు ఎవ్వరినీ లక్ష్యపెట్టువాడు కాదు. వీరు గొప్ప శ్రీమంతులే కాక జమీందారీ హోదా కలవారు. సామాన్యముగా ఐశ్వర్యవంతులకు పెద్దలయందు వినయ విధేయతలు సహజముగా ఉండవు. ఖండు పటేల్కు తమ్ములైన గణపతి, నారాయణ, మారుతి, హరి, కృష్ణాజీ అనువారు మంచి యవ్వనంలో ఉన్నందున వారికి కుస్తీ పట్టుట, కసరత్తు చేయుట మొదలగు వాటియందు కడు ఉత్సాహము కలదు. ఈ ఐదుగురును శ్రావణమాసములో మారుతి ఉత్సవ సందర్భమున కుస్తీలు పట్టుట, కసరత్తు చేయుట మొదలగు వినోదములను జరిపిస్తూ ఉంటారు.
పెద్దలకు నమస్కరించుట, పెద్దల యందు వినయ విధేయతలు చూపుట అంటే ఏమిటో వారికి తెలియనే తెలియవు. ఒక రోజున మారుతి మందిరానికి ఈ ఐదుగురు వచ్చి గజాననుని సమీపించి, ఓ పిచ్చివాడా, ఓ గన్యా, చల్ల తాగుతావా, అంబలి తింటావా అని చాలా గౌరవహీనముగా మాట్లాడారు. నిన్ను కొంతమంది యోగీశ్వరుడు అంటారు, అయితే మాతో కుస్తీ పడతావా, లేకపోతే నీ పని పట్టిస్తాము, కొట్టి పంపిస్తాము అన్నారు. అయినను స్వామివారు ఎంత మాత్రము కోపము గాని ఉద్రేకము గాని లేక నవ్వుతూ ఉన్నారు. ఈ విధముగా ప్రతిరోజు పటేల్ సోదరులు వచ్చి గజాననుని హేళన చేసి దుర్భాషలాడుట చూసి వారి ప్రియశిష్యుడైన భాస్కరుడు, స్వామి, మనం ఈ ఊరు విడిచి అకోలికి పోదాము, వీరు ధనవంతులని గర్వించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇట్టి వారి సాంగత్యము మనకు తగదు అన్నాడు. భాస్కరుని మాటలు విని స్వామివారు, భాస్కర, నీవు తొందరపడకు. ఈ పటేలు వంశము వారు సత్పురుషుల యందు పూర్వము నుండి భక్తి శ్రద్ధలు కలవారే. కానీ చిన్నతనం కాబట్టి ఈ పిల్లలకు ఇంతవరకు వినయ విధేయతలంటే ఏమిటో తెలియలేదు. వీరి వంశమునందు భగవంతుని అనుగ్రహము ప్రసరించి ఉన్నది కనుక కొంతకాలానికి వీరే మంచివారవుతారులే. ఆ విషయం ముందు ముందు నీకే తెలుస్తుంది. ప్రతి వస్తువుకు ఒక్కొక్క స్వభావము జన్మతః వచ్చి ఉండును. పెద్ద పులి క్రూరం కలది, నిప్పు కాల్చే స్వభావమున్నది, కత్తి పదునుగా ఉంటుంది. అటులనే వీరు పటేల్ జాతి వారగుటచే జన్మతః కొంచెం పౌరుషము రాజసము కలవారై ఉన్నారు. అందులో వీరికి లోకానుభవం తక్కువ, వయస్సు చిన్నది. క్రమక్రమగా వీరి స్వభావం మారిపోతుందిలే అని భాస్కర్ యొక్క ఉద్రేకమును శాంతింపచేశారు. ఒక రోజున హరి అను పటేల్ కుర్రవాడు గజానను సమీపించి చేయి గట్టిగా పట్టుకొని, ఏమి ఇక్కడ తిని ఊరికే గన్ గన్ గనాంతబోతి అని అరుస్తూ కూచుంటావేమి? కుస్తీ మైదానానికి పద, నాతో కుస్తీ పట్టు అన్నాడు. సమర్థుల వారు సమ్మతించి కుస్తీ నిమిత్తం మైదానానికి వెళ్ళారు. అప్పుడు సమర్థుల వారు పద్మాసనం వేసుకొని భూమి మీద కూర్చొని హరిపాటిల్తో, నీకు బలముంటే నన్ను ఇక్కడ నుంచి ఎత్తివేయమనిరి. హరిపాటిల్ తన శక్తినంతను ఉపయోగించెను. కానీ గజాననుడు ఉన్న చోట నుండి కొంచెమైనా కదల్లేదు. అప్పుడు హరి తనలో, ఈయన ఎవరో సామాన్యుడనుకున్నానే, ఏనుగును మింగిన బలవంతునిగా ఉన్నాడు. వీరి శక్తి ముందు నా శక్తి ఎంత? నేను ఇంతవరకు ఎవ్వరికి తల వంచి నమస్కారమైనా చేయలేదు. కానీ ఇప్పుడు వీరికి నమస్కారం చేయాలి అనిపిస్తున్నది అనుకున్నాడు మనసులో.
అప్పుడు సమర్థుల వారు అతనితో, ఏమి హరి, ఊరికే చూస్తున్నావేమిటి? నాతో కుస్తీ పట్టు. పూర్వము చానారుడు ముష్టికుడు అను మల్లయుద్ధ కుశలురు కంసుని సభలో ఉన్నారు. బలరామకృష్ణులు కూడా గోకులములో గొల్లపిల్లలతో వినోదముగా కుస్తీ చేసిరి గదా. కుస్తీ చెడ్డది కాదులే, అది ఒక వ్యాయామమే. నీకు పౌరుషమే ఉంటే నాతో కుస్తీ పట్టు, లేదా పటేల్ అన్న బిరుదును ఈ రోజు నుంచి వదిలేసేయి. ఏ కుర్రవాడా, శరీరానికి తగిన ఆహారమునిచ్చి తగిన బలమును సంపాదించుకో అన్నారు. హరి తన గర్వము విడనాడి స్వామివారితో, అయ్యా, మీ కృప మాయందు ఉండవలెను, మీ దయ ఉండనే గాని మేము శక్తివంతులము కాము అని సమర్థుల వారికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి హరిపాటిల్ యొక్క బుద్ధి మారిపోయెను. వెనుకటి వలె స్వామివారితో అగౌరవముగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మానేసి వారి ఎడల వినయ విధేయతలు కలవాడై ఉన్నాడు. హరి స్వభావములో మార్పు గమనించి అతని సోదరులు, ఒరేయ్, నీవు పటేల్ వంశంలో పుట్టలేదా? నీవు దిగంబర సన్యాసిని చూసి భయపడతావా? మనం జమీందారులం రా, నీవు ఆ దిగంబరుడి కాళ్ళ మీద పడి దండం పెడతావేమిటి? అట్లా చేయడం తగునా? ప్రతి వారిని సాధువులని మహాత్ములని పూజించకూడదు. లోకములో ఎంతోమంది సాధువేషధారులై లోకమును మోసగిస్తూ ఉన్నారు. మనం ఈ గ్రామానికి అధికారులము. మనమే ఇలాంటి పని చేస్తే లోకాన్ని తప్పు మార్గాన పట్టించిన వారవుతాము. కనుక మేము అతడు నిజమైన సాధువో కాదో అని పరీక్షిస్తాము. బంగారమైనను దానిని నిప్పులో పెట్టి కాల్చిన గాని దాని యొక్క యథార్థ స్థితి మనకు తెలియదు కదా అని చెబుతూ కొన్ని చెరకు గడులను కట్టగట్టి మోసుకొని స్వామివారు ఉన్న మారుతి మందిరానికి వచ్చారు. హరి మాత్రం వారితో కలువక వేరుగా ఉన్నాడు. మిగిలిన వారు గజాననునితో, ఓ పిచ్చివాడా, చెరకుగడలు తింటావా? తినేటట్లయితే మా మాట విను, నిన్ను అందరూ యోగి అంటారు. మేమిప్పుడు చెరకుగడలతో నిన్ను బాగా కొడతాము. నీవు నిజమైన యోగివైతే నీ ఒంటికి దద్దులు కట్టకూడదు. అట్లు కట్టనిచో నిన్ను యోగివని నమ్ముతాము అని అనగా వారి మాటలకు గజాననుడు మారు పలకక నవ్వుతూ కూచున్నాడు. అప్పుడు వారిలో ఒకరు, మనం కొడతామని ఆయన భయపడుతున్నాడేమో, మరొకరు మౌనం అర్ధాంగీకారమని అందురు గదా, కనుక మనం కొట్టవలసిందే అన్నాడు. వారందరూ చెరకు గడలను చేతబూని దయ ఎంత మాత్రమూ లేక ఆ చెరకు గడలు విరిగి ముక్కలు ముక్కలు అయ్యేలాగా స్వామివారిని కొట్టారు. అట్టి దుష్కృత్యము చూసి మందిరాన ఉన్న స్త్రీ పురుషులు ఏమీ చేయ సమర్థులు కాక చూడలేక అక్కడ నుండి వెళ్ళిపోయారు. స్వామివారి శిష్యుడైన భాస్కరుడు ఆ పటేళ్లతో, మీరు ఈ మహాత్ముని ఇట్లు కొట్టుట ధర్మము కాదు. మీరు పటేలు వంశానికి చెందినవారు. భూతదయ మీకు ఉండి తీరవలెను. ఈ మహాత్ముడు యోగి కాడని మీకు అనిపిస్తే వీరి వద్దకు మీరు రాకండి. అంతేకాని ఇలా కొట్టడం ధర్మమా? శూరుడైన వాడు పెద్ద పులిని వేటాడనే గాని చిన్న కుందేలు పిల్లను కాదు. హనుమంతుడు లంకలో గొప్ప గొప్ప రాక్షసుల భవనములను దగ్ధం చేశాడు. అంతేకాని పక్కన ఉన్న బీదవాళ్ల పూరి గుడిసెలను తగలబెట్టలేదు కదా అని పరిపరి విధములా వాళ్ళని ప్రార్థించాడు. స్వామివారు మాత్రం వారెంత కొట్టినను కూర్చున్న చోటు నుండి అస్సలు కదలలేదు, భయపడలేదు, నవ్వుతూనే ఉన్నారు. స్వామివారి ఒంటి మీద ఎక్కడా దెబ్బ తగిలిన గుర్తే కానరాలేదు. ఇట్టి స్థితిని ఆ పటేల్ పిల్లలు గమనించి భయపడి వారి పాదాలకు నమస్కరించిరి. స్వామివారు నిజమైన యోగీశ్వరుడను జ్ఞానము వారికి కలిగినది. అప్పుడు సమర్థుడు ఆ పటేల్ పిల్లలతో, పిల్లలారా, మీరు చాలా శ్రమపడితిరి, ఆయాసం కూడా వస్తుంది. మీకు తాగుటకు చెరకు రసం ఇస్తాను, కూర్చొని యథేచ్ఛగా తాగండి అని ఒక పాత్ర తెప్పించి అక్కడ విరిగి ముక్కలై పడి ఉన్న చెరకు గడలను ఒక్కొక్కటి చేత తీసుకొని యంత్ర సహాయము లేకుండానే వాటి రసమంతయు ఆ పాత్ర నిండా పిండి ఆ పిల్లలచే తాగించెను. యోగశక్తి యొక్క ప్రభావము వర్ణనాతీతము. పౌష్టిక పదార్థములను తినుట వలన వచ్చేడి బలము, శక్తి పరిమితి గలవి, అశాశ్వతములు కూడాను. అలా కాక యోగశక్తి గలవాడు ఎట్టి దుర్ఘటమైన కార్యమునైనను చేయ సమర్థుడు అను పాఠమును సమర్థుల వారు ప్రజలకు ఆనాడు బోధించెను. అప్పుడు ఆ పటేల్ పిల్లలందరూ గర్వము త్యజించి భక్తితో వారి పాదాలకు నమస్కరించి ఇంటికి వెళ్ళి తమ అన్నగారైన ఖండూ పటేల్తో జరిగిన వృత్తాంతమంతయు చెప్పి, అన్నయ్య, మేమేమో అనుకున్నాము, గజానన స్వామి సామాన్యులు కారు, గొప్ప యోగ సిద్ధ పురుషుడని నేటికి మాకు తెలిసినది అని చెప్పారు. సోదరుల మాటలు విని ఖండు పటేల్ ఆశ్చర్యంతో తాను కూడా ఆనాటి నుండి స్వామి వద్దకు వచ్చి నమస్కరించి వెళుతూ ఉండేవాడు. ఈ పటేళ్లకు స్వామివారి యందు లోపల భక్తి శ్రద్ధలున్నను పైకి మాత్రం గౌరవముగా పెద్దలతో ఎట్టు మాట్లాడవలెనో అట్టి అభ్యాసము లేనందున ఖండు పటేల్ స్వామివారిని ఓ గన్యా, అరే తురే అని ఆ గ్రామ భాషలో సామాన్యులతో మాట్లాడినట్లు మాట్లాడుతూ ఉండేవారు.
తల్లి కొడుకును ఒరే పిల్లవాడా అని పిలుచును, కానీ లోపల ప్రేమ ఉంటుంది. ఇక పటేల్ లోపల ప్రేమ గలవారైనను వారి వాడుక భాషను అనుసరించి అలా పిలుస్తూ ఉండేవారు. కుకాజీ వృద్ధాప్యములో ఉన్నందున సమస్త కార్యములు ఖండూ పటేలే నిర్వహిస్తూ ఉండేవారు. కుకాజీ ఒకనాడు ఖండూని పిలిచి, ఒరే, నీవు రోజూ స్వామి దర్శనానికి పోయి వారి సేవ చేస్తూ ఉన్నావు కదా, ఆయన గొప్ప సిద్ధపురుషుడని కూడా నీ నమ్మకముంది కదా, నీవు వారిని సేవించి ఏమి ఫలం పొందావు? నీకు సంతానం లేదు కదా, నా కండ్లతో నీ పుత్రుణ్ణి చూసి ఆనందించాలని కోరిక ఉన్నదిరా. కనుక నీవు వెళ్ళి స్వామివారిని ఒక పుత్రుని ప్రసాదించమని ప్రార్థించరాదు అన్నారు. తన పినతండ్రి మాట ఖండూ పటేల్కు నచ్చెను. ఒకనాడు ఖండూ పటేల్ మారుతి మందిరానికి వెళ్ళి గజాననుని వద్ద కూర్చొని వారితో, అయ్యా, మా చిన్నాన్న కుకాజీ చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు. నాకు సంతానం లేదనే చింత వారిని బాధిస్తూ ఉన్నది. మీ వద్దకు అనేక మంది వచ్చి వారి మనోరథములు పూర్తి చేసుకుని వెళుతున్నారు. కనుక నీవు నాకు ఒక పుత్రుని ప్రసాదించుము. కుకాజీకి తన కళ్ళతో నా కుమారుని చూసి ముద్దాడాలి అనిపిస్తున్నదట. మీరు మహాత్ములు, సిద్ధపురుషులు, నీవు తలచిన కాని పని లేదు అని పరిపరి విధములుగా ప్రార్థించాడు. అతని మాటలు విని సమర్థుల వారు పక్కున నవ్వి అతనితో, ఓయి, నీవు మంచి మాటే పలికావు, నన్ను యాచించితివి. మీరు ధనవంతులు కదా, నీవును ప్రయత్నవాదివే, నన్ను పుత్రునిమ్మని కోరెదవేలా? ధనము బలము గలవాడు ఎట్టి కార్యమైనను సాధించగలడు. నీకు దుకాణములు కలవు, కావలసినంత పొలము కలదు, గిర్నీలు ఉన్నాయి. నీ మాట తీసివేయువారు ఈ వర్హాడు ప్రాంతములోనే లేరు కదా. నీవు నాకొక పుత్రుణ్ణిమ్మని బ్రహ్మదేవుని ఆజ్ఞాపించరాదా అని అనగా ఖండుస్వామి, పుత్ర ప్రాప్తి నా ప్రయత్నములచే సిద్ధించునది కాదు. వర్షము వల్ల పైరు పండును, కాని ఆ వర్షమును కురిపించు శక్తి ఎవరికి కలదు? వర్షము కురిసిన పిదపనే కదా కర్షకులు పొలములో విత్తనములు వేసి పంటలు పండించుకుంటారు. వర్షమును కురిపించుట ఎటుల మానవాధీనము కాదో, సంతానము లేనివారికి సంతానము కలిగించు శక్తియు మానవ ప్రయత్నముచే నెరవేరునది కాదు. కాన మిమ్మల్ని నేడు నేను యాచించి తిని అనెను. ఖండు మాటలు విని నవ్వి గజాననుడు, నీవు నన్ను పుత్రునిమ్మని యాచించావు. యాచన అంటే భిక్షమడగడం కదా. మరి నీకు పుత్రుడు కలుగుతాడు, వానికి భిక్ష అని పేరు పెడతావా? నాకును నీకు పుత్రుణ్ణిచ్చు సామర్థ్యము లేదు. కానీ నీ నిమిత్తము నేను ఆ భగవంతుని నీకు పుత్ర ప్రాప్తి కలుగజేయమని ప్రార్థించెదను.
భగవంతుడు నా ప్రార్థన తప్పక సిద్ధింపచేయును, సంశయించకు. నీవు ఒక పని చేయుము. ప్రతి ఏటా మామిడి పండ్ల రసముతో బ్రాహ్మణ సమారాధన చేయుము. నీకు నిస్సంశయముగా పుత్ర ప్రాప్తి కలుగగలదు అని పలికెను. ఖండు ఆనందించి గజాననుని వద్ద సెలవు తీసుకొని తన పినతండ్రి అయిన కుకాజీతో జరిగినదంతా చెప్పగా కుకాజీ చాలా ఆనందపడ్డారు. కొంతకాలానికి ఖండు భార్య గంగాబాయి గర్భవతి అయ్యెను. నవమాసములు పూర్తి కాగా ఒక మగ శిశువును కన్నది. అప్పుడు కుకాజీ ఆనందానికి మితి లేదు. ఆ బాలునకు భిక్షు అని నామమిడిరి. బారసాల సందర్భముగా గొప్పగా బీదలకు అన్నదానము, పిల్లలకు కండ చక్కెర యథేచ్ఛగా పంచారు. మామిడి పండ్ల రసముతో బ్రాహ్మణ సమారాధన చేసిరి. వారి వంశములో నేటికి ఆ సాంప్రదాయము వాడుకలో ఉన్నది. పిల్లవాడు దినదిన ప్రవర్ధమానుడై ముంగిట పాకులాడుతూ ఉండగా అది చూసి కుకాజీ కృతార్థుడనైతినని భావించెను. అటుపై కొద్ది కాలమునకే కుకాజీ స్వర్గస్థుడయ్యెను. ఖండు పటేల్ పినతండ్రి మరణానికి చాలా శోకించెను. షేగాంలో పటేల్ పక్షమే కాక జమీందారీ పక్షమని రెండు పార్టీలు ఏర్పడెను. ఒకరినొకరు అసూయతో చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు మిత్రులు శాస్త్రజ్ఞులున్న చోట ఇలాగే పార్టీలు కక్షలు ఏర్పడుట సహజము. ఒక పక్షము వారు మరొక పక్షం మీద ఏదో నెపము కల్పించి కక్ష తీర్చుకొను సంకల్పము గలవారై ఉంటారు. ఇట్టి విషయ పరిస్థితియే షేగాంలో కూడా సంప్రాప్తించెను. ఆ కథా భాగమునే వచ్చే అధ్యాయములో శ్రోతలు వినగలరు. శ్రీ గజానన మహారాజు వారి దివ్య చరితామృతం ఏడవ అధ్యాయము సమాప్తం. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.